హాయ్, హలో. మనం ఇక్కడ ఈరోజు హైదరాబాద్ నడిబొడ్డులో ఉన్న రవీంద్ర భారతిని సందర్శించడానికి వస్తున్నాం. అయితే చాలాసార్లు ఎన్నిసార్లు వచ్చినా మన పాత జ్ఞాపకాలు రవీంద్ర భారతి చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటికి కూడా మంచిగా సంగీతం కానీ, భరతనాట్యం కానీ, కూచిపూడి ప్రోగ్రామ్స్ కానీ, ప్రైవేట్గా నాట్యాలు కానీ ఇవన్నీ చాలా జరుగుతూ ఉంటాయి. ఎప్పుడు చూసినా కొత్త ఉంటుంది. ఇలాంటివన్నీ మనకి రావడంతో అప్డేట్ అనేది జరుగుతూ ఉన్నది. కాబట్టి ఈరోజు చూడండి, ఈరోజు ఇన్ని ప్రోగ్రామ్ ఇవన్నీ చూడండి, ఎంత అద్భుతంగా కళాఖండనం మనకి శ్రీకృష్ణుల్లాగా వేషం వేశారు. మా హైదరాబాద్ టీవీ ఛానల్ ద్వారా నన్ను ఫేమస్ చేయబోతున్నాము మంచిగా. ఏం పేరు నాన్న ఇది? ఏం పేరు? రోషిక. కాబట్టి షీల్డ్ కూడా వచ్చింది చూడండి, ఎంత మంచి షీల్డ్ బాగుంది. అయితే మీరు మా హైదరాబాద్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరని అనుకుంటున్నాను.
హాయ్.
ఇప్పుడు రవీంద్ర భారతి లోపలికి మనం వెళ్తున్నాము. చూడండి, నా చిన్నప్పటి నుంచి కూడా చూస్తున్నాం. ఇది వచ్చిన రవీంద్రనాథ్ ఠాగూర్ వాళ్ళ విగ్రహం. ఇది రవీంద్రనాథ్ ఠాగూర్ విగ్రహము. మంచిగా ఇలాంటి కళాఖండాలు ఇట్లాంటివి ఎన్ని ఉన్నా కూడా మనకి ఇవన్నీ చూడండి, ప్రోగ్రామ్స్ ఇవన్నీ జరుగుతున్నాయి.
హాయ్.
ఇలాంటి ప్రోగ్రామ్స్ అన్నీ మనకి చాలా అరుదు. ఎందుకంటే హాయ్ హలో అండి, ఇది రవీంద్ర భారతికి మనం వచ్చాము. ఆ రోజుల్లో షూటింగ్ జరగాలన్నా ఇవన్నీ జరగాలంటే ఆ యూనిట్ చూడండి, ఫిలిం ఇవ్వడానికి ఇది ఫిలిం రీల్, ఇవంతా చూడండి. ఈ రోజుల్లో అన్నీ అప్డేట్ వచ్చేసాయి, చాలా ఈ రకాలుగా వచ్చేసాయి. కాబట్టి ఆ రోజు సినిమాలంతా ఈ విధంగా ఫిలిం రీల్ ద్వారా మనకి అందేవి. ఎంత మంచిగా సిటీ సెంటర్లో నడిబొడ్డులో ఉన్న రవీంద్ర ఇలాంటివి అన్నీ మనకి చూడడం జరుగుతుంది. ఇది వచ్చేసి మనకి రీల్ పెడతారండి. రీల్ పెట్టి దీని ద్వారా ఫోకస్ లైట్ దీని ద్వారా మనకి షో అవుతుంది. ఇట్లా మనకి స్క్రీన్ నుంచి మనకి థియేటర్లో వస్తుంది. మా ఛానల్ వచ్చేసి హైదరాబాద్ టీవీ ఛానల్, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మర్చిపోకుండా. Thank you, thank you అనండి.